రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కాల గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు మధుసూదన్ రావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయస్ వారి K C seven hundred power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో డ్రాగన్ ఫ్రూట్ అనేది సాగు చేస్తున్నారు. ఆర్గానిక్గా పండించడం జరుగుతుంది. మరి దీనిలో కలుపు నిమిత్తం అనేది మిషన్ బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి తీసుకొచ్చిన వెంటనే వారైతే స్వయంగా నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకున్నాను.
ఓకే, అంటే యూట్యూబ్లో చూసి మాకు ఫోన్ చేశారా, లేదంటే షాప్ దగ్గరికి వచ్చారా మీరు?
లేదండి, యూట్యూబ్లో చూసి ఫోన్ చేసాం.
ఓకే
ఫోన్ చేస్తే దానికి మాకు రెస్పాన్స్ ఇచ్చారు.
ఓకే, అంటే పూర్తిగా మీకు ఫోన్లో చెప్పారా?
బుక్ చేసాం. ఫోన్లో చెప్పారండి.
ఓకే
ఫోన్లో చెప్పారు, ఇక్కడికి వచ్చి మీకు డెమో చూపిస్తామన్నారు.
ఓకే
అలాగే వచ్చారు, చూపించారు, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే, అంటే డ్రాగన్ ఫ్రూట్ పంట అనేది వేశారు, ఆర్గానిక్గా అనేది పండిస్తున్నారు మీరు.
అవునండి.
అంటే ప్రధానంగా ఈ మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటి?
కలుపు ఖర్చు ఎక్కువైపోతుందండి మాకు.
ఓకే
గడ్డి పెరుగుతుంది మీరు చాలా మధ్యలో. ఆ గడ్డి నివారణ కోసం అని చెప్పని మాకు ఒక ట్రిప్కి వచ్చి పదివేలు ఖర్చు అవుతుందండి గడ్డి తీయడానికి.
ఓకే okay ఓకే
తిను ఒక మనం కంటిన్యూగా మనకి ఇది తరాలు సంవత్సరాల తరబడి ఉండే పంట కాబట్టి కలుపు నివారణకని చెప్పని ఏదో ఒకటి తీసుకోవాలనుకున్నాం.
okay ఓకే
చాలా రోజుల నుంచి చూస్తున్నాం.
ఓకే
అయితే మాకు చూసిన తర్వాత ఇప్పుడు ఈ మంగళగిరి మీ కంపెనీ వాళ్ళ రెస్పాన్స్ బాగుంది.
ఓకే okay ఓకే
రాజమండ్రి కూడా వెళ్ళాం, రాజమండ్రిలో చూసాం. చూసిన తర్వాత వాళ్ళు ఇచ్చే దాని మీద మీది బాగుందని చెప్పని ఇంకా phone చేసి ఆర్డర్ పెట్టాం.
okay ఓకే మరి మీరు స్వయంగా నడిపి చూసారు కదా దీనికి, అంటే మీకు చేతులు ఆదటం కానీ అలా ఏమైనా కష్టంగా అనిపించిందా?
నడిపి చూసామండి. లేదండి, చాలా బాగానే ఉంది.
అంటే మీకున్న నేలకి ఏంటంటే ఊరికనే సింపుల్గా వెళ్ళిపోతుంది ఇసుక నేల కాబట్టి, అంటే ఈజీగా కలుపు అనేది పోతుందా మీకు?
అవునండి, కలుపు పోతుందని అనుకుంటున్నాను. అంటే ప్రస్తుతానికైతే బాగా తడి ఎక్కువగా ఉంది, దాని గురించి అని చెప్పని కొంచెం లోతు వెళ్తుంది.
ఓకే ఓకే, మరి అంటే మీరు తోలినంతలో మీకైతే ఎలా అనిపించింది?
ప్రస్తుతానికైతే బాగానే ఉంది. పొత్తులంతా మాకు బాగానే అనిపించిందండి.
ఓకే. అంటే మీరు ఓన్లీ మనుషులతోనే తీపించేవాళ్ళ కలుపు అనేది?
ఆ మనుషులతోటి జీవిస్తున్నామండి.
ఇంకా ట్రాక్టర్లోనే పట్టదు దీనిలో.
ట్రాక్టర్లు అయితే ఇవన్నీ ఇరిగిపోతాయని చెప్పని
ఓకే. మరి వాళ్ళు ఎంతమందితో తీపించేవాళ్ళు మీరు కలుపు?
ఏమో నలుగురు మనుషులు వచ్చేవారండి.
ఓకే ఓకే ఓకే
మధ్యాహ్నం వరకు చేసేవారు. ఐదు వందలు అలాగా. మళ్ళీ కలుపు తీసిన దాన్ని మళ్ళీ లేడీస్ తోటి కానీ వాళ్ళే కానీ మళ్ళీ తీసి బయట వేయాలి.
ఓకే
దానికి దీనికి ఇంచుమించు పదివేలు దాటుతుంది ఖర్చు.
ఓకే. అంటే మీరు ఈ అంటే ఈ కాసేపట్లోనే దగ్గర దగ్గర రెండు మూడు సార్లు కొట్టారు కదా మీరు.
అవునండి,
అంటే మీకు కూలీలకిను ఇది చేసే పనికి మీకు టైం వేరియేషన్ తెలిసిందా మీకు?
బాగా అండి. ఇప్పుడు ఇక్కడికి సగం చేసాం.
ఓకే
ఈ సగానికి నాకు ఐదు వేలు ఖర్చు అయింది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ అరగంట చేసిన పనికి మీకు ఐదు వేలు ఖర్చు అయ్యేది.
ఇది ఇది ఇప్పుడు కొంత కొంత లెక్క చేసాం కదండి, గడ్డి చేసాం.
అవును అవును.
ఆ చేసిన దానికి నాకు ఐదు వేలు ఖర్చు అయింది.
ఓకే
అయితే వర్షాలు పడటం వల్ల ఉన్న పని ఆఫ్ చేసాం.
ఓకే
మళ్ళీ వస్తా అన్నారు వాళ్ళు. ఈ లోపల మీది బుక్ చేసుకున్నాం కదా, ఇంకెందుకు వాళ్ళతో అని చెప్పి వాళ్ళకు వేరే పని పురమాయించి నా దీని గురించి ఆపేసాం.
ఓకే ఓకే. మరి మీరైతే మరి నడుపుకోగలరా మరి మిషన్ అనేది?
నడుపు నడుపుకుంటామండి, బాగానే ఉంది, తేలిగ్గానే ఉంది, అందులో ఇబ్బంది అన్నీ అన్నీ బాగానే ఉన్నాయండి.
ఇప్పుడు మీకు ఓకే, మీకు గేర్ ఆపరేషన్ అనేది మొత్తం చెప్పాను కదా, క్లచ్ పట్టుకొని గేర్ వేయడం అలాంటివి చెప్పాను కదా, పూర్తిగా అర్థమైనా మీకు ఎలా నడపాలి ఏంటనేది?
అన్నీ పూర్తిగా అర్థమైందండి.
మరి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేయడం, దీని మెయింటెనెన్స్ చెప్పాను కదా, అర్థమైందా మీకు?
మెయింటెనెన్స్ చెప్పారు, అర్థమైందండి,
ఓకే, ఓవరాల్గా అనేది మీకు బాగానే ఉందా?
బాగానే ఉందండి.
ఫ్రెండ్స్ మీరైతే ఉన్నారు కదా, మధుసూదన్ గారు అయితే వారికి ఉన్న డ్రాగన్ తోటలో కలుపు అనేకంగా పెరగడం వల్ల కూలీల ఖర్చు అధికంగా అవడం వల్ల మన ఈ Kisan Choice K C seven hundred seven H P power road అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.